అబ్రహాము నిందారహితుడిగా ఉన్నాడు. అబ్రహాం యొక్క పరిస్థితి చూసాము. అందుకే అబ్రహాం ఏం చేశాడంటే సంతానం కావాలని అడిగాడు. ఆయన నామాన్ని మహింపరిచాడు, ఆయన నామాన్ని ఘనపరిచాడు, ఆయన సన్నిధిలో నిలవబడ్డాడు. అబ్రహాము చేసిన ప్రార్థన, అబ్రహాము ఎలాగైతే నిందారహితుడిగా ఉన్నాడో కేవలం దానిని బట్టి, అబ్రహాం ప్రార్థన బట్టి లోతు దీవించబడ్డాడు. లోతు ఆ యొక్క పరిస్థితి నుంచి తప్పించబడ్డాడు. రెండోదిగా మనం చూస్తే అబ్రహాం మొదటిగా సంతానం కోసం అడిగినప్పుడు ప్రభు వచ్చి ఆతిథ్యం స్వీకరించి ప్రభు ఆ సన్నిధిలో నిలవబడి నామాన్ని ఘనపరిచినటువంటి ప్రభు దేవుడి యొక్క పరిస్థితిని, అయ్యా అదిగో ఆ రోజులలో శారా యొక్క ఆ యొక్క గమనించినట్లయితే, అయ్యా ఇస్మాయేలుని నీ సన్నిధిలో అంటాడు, ఇస్మాయేలు గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. అబ్రహాం అంటున్నాడు, అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా, అతను నా బిడ్డే కదా నాన్న, అయ్యా నీ సన్నిధిలో బ్రతకనివయ్యా, నా కుమారుడే కదా అయ్యా, నీ సన్నిధిలో బ్రతకనీయమని దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన శారాన్ని చెట్టు ఆ ఇస్సాకు ద్వారా దేశము స్థిరపడిద్ది, అనేక సంతానము ఇసుక రేణువుల వలె నిన్ను చేస్తానంటే అబ్రహాం అంటున్నాడు, అయ్యా ఇస్మాయేలు కూడా నా కుమారుడే కదయ్యా. సరే అబ్రహాము సరే ఓకే ఓకే, అందుకే చెప్తున్నాడు చూడు 20 అధ్యాయంలో అంటున్నాడు, 10 కూడా దీవిస్తానని చెప్పాడు. నాశనకరమైన పట్టణంలో ఆ యొక్క బిడ్డను దీవించాడు, ఆశీర్వదించాడు. ప్రియా సహోదరుడా సహోదరి, నీవు కూడా ఈ దినాలలో ఎలా ఉన్నావు? నీ పరిస్థితి ఎలా ఉంది? నువ్వు గమనించినట్లయితే నువ్వు దేవునిలో నిబంధన చేసుకొని ఉన్నావా? దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నావా? దేవుని నామాన్ని మహింపరుస్తున్నావా? కేవలం అబ్రహాము దేవుని సన్నిధిలో నిందారహితుడై నిలిచాడు. అతను నడవక ఆగలేదు, పరిచర్య ఆగలేదు, సమర్పణ కలిగి జీవిస్తూ నడుస్తూ ఉన్నాడు. అతడు ఎక్కడ ఆగలేదు, దేవుని సన్నిధిలో నడుస్తూనే ఉన్నాడు. ఆ కారణం చేత దేవుడు మనల్ని ఆయన యొక్క ప్రార్థన ఆలకిస్తూనే వచ్చాడు. అయితే అబ్రహాము నేను అతన్ని ఆశీర్వదించి సంతానాభివృద్ధి కలిగించి అత్యధికంగా విస్తరింపచేసి అతనిలో 12 మంది రాజులను తీస్తానని ఇస్మాయిల్ గురించి అబ్రహాంకు వాగ్దానం ఇచ్చాడు. దేవుని సన్నిధిలో గొప్ప జనంగా చేస్తానని చెప్పాడు. అబ్రహాము ఎక్కడ ఉన్నాడు? దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఈ రోజులో నువ్వు ఎక్కడ నడుస్తున్నావు ప్రియా సహోదరుడా? ఎలా ఉన్నావో గుర్తుపెట్టుకో.
నీవు నీ పిల్లలను, నీ కుటుంబాన్ని దేవుని సన్నిధిలో నిలబెట్టు. దేవుడు ఆశీర్వదించగలిగితే నీ కుటుంబం బహుగా దీవించబడుతుంది. దేవుడు ఆశీర్వదిస్తే నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవుని సన్నిధిలో కేవలం నేను నిలిస్తే, నిందారహితుడిగా నువ్వు ఉంటే అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను దీవిస్తాడు. అందుకే బైబిల్లో ఒక ఆయనని దేవుడు ఎల్లగొట్టాడు. అబ్రహాము ఒక వ్యక్తిని దేవుడు తన సన్నిధిలో నుంచి పో, నా సన్నిధిలో నుంచి విసిరేశాడు. ఎవరా వ్యక్తి? ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకసారి మనం చేద్దాం. ఆది కాండం 4వ అధ్యాయం 14వ వచనానికి మనం పోయినట్టయితే ఎవరు దేవుని సన్నిధిలో నుంచి నెట్టివేయబడ్డారో, ఎవరు ఎలా బయటకు వచ్చారో చూద్దాం. ఆది కాండం 4వ అధ్యాయం 14వ వచనంలో ఉంటాడు. చూద్దాం ఆ వ్యక్తి ఎవరు. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి. ప్రియజనాంగమా, చూద్దాం. కయీను ఎవరంటే ఒక్కగాను ఒక దేవుడు ఏర్పాటు చేసి బాల్యము లేకుండా ఏర్పాటు చేసినటువంటి మన ఆది పితరుడైన ఆదాము యొక్క కుమారుడు జ్యేష్ఠుడు ఈ కయీను. కయీను ఏబేలంట దేవుని సన్నిధికి అర్పణ తెచ్చారంట. ఎలా? కయీను తన మందలో నుంచి అంటే ఒక గొర్రెని కయీను తను పండించినటువంటి పొలములో నుంచి కొన్ని అర్పణలు దేవుడికి ఇచ్చాడు. అలాగే మనం గమనిస్తే ఏబేలు కూడా ఆ యొక్క మందలో నుంచి ఒక అర్పణ తెచ్చి దేవునికి మొదటిగా ఉన్నటువంటి జ్యేష్ఠంగా ఉన్నటువంటి ఆ యొక్క మందలో శ్రేష్టమైనటువంటి దాన్ని దేవునికి అర్పిస్తున్నప్పుడు దేవుడు ఎందుకో కానీ ఏబేలు అర్పణ అంగీకరించాడు. ఏబేలు అర్పణ అంగీకరించినప్పుడు ఒకానొక దినాన ప్రభువు వచ్చి కయ్యూనుతో అంటున్నాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా? అయ్యా నీకు కయ్యూనికి నేనేమన్నా కాపలాదారున్నా, నాకేం తెలుసు అంటే కయీను నీ తమ్ముడు ఎక్కడా అని ప్రభు అడుగుతున్నప్పుడు, కయీను నీ తమ్ముడు ఎక్కడని ప్రభు అడిగినప్పుడు నాకేం తెలుసు అని దేవుని సన్నిధిలో కయీను ఒప్పుకోడు. నీవే సన్నిధిలో నిలబడి ఉన్నావో, ఎవరి సన్నిధిలో నిలబడి నువ్వు చూస్తున్నావో ఆ నిలబడేటువంటి దేవుడు గొప్ప దేవుడు. కయీను నిలబడినటువంటి సన్నిధి దేవుని సన్నిధిని మర్చిపోయాడు. కయీను నేను ఎక్కడున్నా ఆ సంగతే మర్చిపోయి దేవునితో అబద్ధం ఆడుతున్నాడు, మోసపుచ్చుతున్నాడు. ఈ రోజుల్లో నీ స్థితిగతులు కూడా అబద్ధంలో ఉన్నాయా, మోసంలో ఉన్నాయా నువ్వు చూసుకో ప్రియ సహోదరుడా. కయీను 4వ వచనం 14వ వచనం మనం గమనించినట్లయితే, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. ఎందుకు, ఏమి దోషం చేశాడంటే తన తమ్ముడైన హేబేలును చంపినప్పుడు హేబేలు యొక్క రక్తము భూమిలో నుంచి ప్రభువుకి మొర్రపెడుతుందంట. మనం కూడా ఎవరి విషయంలో అయినా పాపము చేస్తే, ఎవరి విషయంలో ఏదైనా నింద చేస్తే వారి యొక్క ఆత్మ దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటుంది. ప్రియ జనాంగమా, ఒకసారి గమనిద్దాం. ఎక్కడా దేవుని సన్నిధిని వదలక దేవుని సన్నిధిలో నడుస్తూ, కయ్యూను ఎలాగైతే దేవుని సన్నిధిలో ఉండి కూడా నేను తను ఉన్న సన్నిధిని మర్చిపోయి తన తమ్ముడైన హేబెల్ని చంపి వ్యసనపడి హంతకుడయ్యి దేవుని సన్నిధిని దూరపరుచుకున్నాడు. అందుకే ఇక్కడ అంటాడు, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరించలేంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను ఎల్లగొడితివి, నీ సన్నిధికి రాకుండా వెలవేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరివై ఇందువు, కావున నన్ను కనుగొనవాడెవడు, వాడు నన్ను చంపుదును. దేవుని యొక్క ఆత్మను కోల్పోతే దేశ దిమ్మరమే కాదండి, దేవుని యొక్క ఆత్మను కోల్పోతే మనం ఈ దినాలలో ఏది మనకుండదండి. దేవుని ఆత్మను ఆవరించినంతసేపు, అబ్రహాము ఎలాగైతే ఆయన సన్నిధిలో ఉన్నంతసేపు ఆశీర్వదించగలిగాడు, సంతానాన్ని సంపాదించుకున్నాడు, తన తమ్ముడు తన బంధువుల కుటుంబాన్ని కాపాడగలిగాడు. తనకిచ్చినటువంటి సంతానంలో మరో సంతానం ఇస్మాయిల్ గురించి కూడా మొరపెడితే ప్రభు విన్నాడు. ఈ రోజుల్లో నువ్వు మొరపెడుతున్నావా? ఈ రోజుల్లో నువ్వు పెట్టిన మొరను బట్టి నీ ప్రభు ఆలకిస్తున్నాడా? నీ ప్రభు ఆయన సన్నిధిలో నిలబడిన దాన్ని బట్టి, నీ ప్రార్థన విశ్వాసాన్ని బట్టి నీ కుటుంబం దీవించబడింది, నీ కుమారులు దీవించబడతావు, నీ యొక్క నువ్వు ప్రార్థన చేసిన విధానం బట్టి నీ గ్రామం దీవించబడింది, నీ మండలం దీవించబడుతుంది, నీ యొక్క కుటుంబాలు అన్నీ కూడా ఆశీర్వదించబడతాయి, నీ రక్త సంబంధులు, నీ బంధువులు సమస్తం దీవించబడతారు. ఆ దీవెన నీకు కావాలంటే నీవు కూడా దేవుని సన్నిధిలో నిందారహితుడివై నిలవబడు. అట్టి ధన్యత నీకు కావాలి, అట్టి యోగ్యత నీకు కావాలంటే ప్రభువు నీ హృదయంలో చేర్చుకో, నిందారహితుడిగా ఉండు, నడువు ఆయన సన్నిధిలో. ఎందుకు అబ్రహాము ఇంకనూ నడుస్తూనే ఉన్నాడంట. మనము కొంత దూరం నడిచి మధ్యలో ఆగిపోతున్నామేం ప్రియ సహోదరుడా. ఆగక ఆగక సలయక నడిస్తే ఆయన నిన్ను నన్ను ఆశీర్వదించే దేవుడు, ఆ విశ్వాసములో నడిపించే గొప్ప దేవుడు కనుక ఆ ప్రభు నిన్ను నన్ను ఆశీర్వదించును గాక. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన దేవ, ఇంతవరకు విన్నటువంటి ఈ వర్తమానాన్ని దర్శించండి, దీవించండి. ప్రతి హృదయములో నీరు కట్టి ఫలింపచేసి దీవించి రక్షించి ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని నిండారుగా దీవించి ఆశీర్వదించమని, నీ కృప ప్రతి కుటుంబం ఉంచమని, నీ ధన్యతలు ఉంచండి, నీ దీవెనలు ఉంచండి. అబ్రహామును దీవించిన విధముగా అబ్రహాము ప్రార్థనకి తన యొక్క కుమారుడు పొందుకున్నాడు. అబ్రహాము ప్రార్థనకి లోతు విడుదల కలిగించిండు. అబ్రహాము ప్రార్థనకి ఇస్మాయేలుకు కూడా దీవెనలు వచ్చాయి ప్రభా. ఈ రోజుల్లో మేము ప్రార్థిస్తున్నాము, మా భార్య బిడ్డలను, మా యొక్క రక్త సంబంధికులను, మా అన్నదమ్ములను, మా యొక్క తల్లిదండ్రులను, మా ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేస్తున్నాము. ప్రతి బిడ్డను దీవించి ఆశ్రయించి దర్శించమని మా రక్షకుడు విమోచకుడైనటువంటి త్వరలో రానటువంటి యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కంటిన్యూషన్ రాలేదు కదా.